హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇదిగోండి, నాకు అరిసెలు పాకము తెలియదండి, అసలు ఎప్పుడు చేయలేదు. చేసినా సరే పాకం అయితే వచ్చేది కాదండి. నేను యూట్యూబ్లో ఒక ఛానల్లో అయితే చూసి ఈ విధంగా చేశానండి. ఇదిగోండి రైస్ అండి. ముందు రోజు సాయంత్రం 4 గంటలకైతే నేను 1 kg బియ్యం అండి, ఇవి రేషన్ బియ్యం కడిగేసి 2 సార్లు కడిగానండి. నైట్ పడుకునే ముందు కూడా ఒకసారి కడిగి పెట్టేశానండి. ఇది చలికాలం కదండి, మరీ పులిసిపోవండి. ఉదయం 9 గంటలకి నీళ్ళన్నీ వాడదేవేసి ఈ విధంగా అయితే కాసేపు ఆరనివ్వాలండి. ఎక్కువసేపు కాదండి, కొద్దిగా తడి తడిగా ఉండగానే మీకు దగ్గరలో ఉంటే మిల్లుకైనా ఇచ్చుకోవచ్చండి. నేనైతే ఇంట్లోనే ఇలా మిక్సీ పట్టేశాను. ఇలా kg బియ్యంని పిండి తీసి పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ అయితే కప్పుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని kg బియ్యం పిండికి ఈ విధంగా 3/4 kg బెల్లం అయితే తీసుకోవాలండి. ఇదైతే మనకి లెక్క తెలుస్తుందండి. అదే 10 kg గుండు బెల్లం అయితే దాన్ని మరలా కొలుచుకోవడం అది ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా 3/4 kg బెల్లం తీసుకుంటే మనకి ఈజీగా కొలత అనేది తెలుస్తుందండి. ఇలా పత్రం ఉంటుంది కదండి మన దగ్గర, దాంతో అయితే చితగొట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు పాకానికి ఇలా 1/3 కప్పు వాటర్ అయితే వేసుకొని పాకం అయితే పట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నేను ఒకరిదాన్ని చేసుకున్నానండి. అంటే అరిసెలు చేసినప్పుడు ఒకరి సహాయం తప్పకుండా ఉండాలని చాలామంది అంటుంటే నేను చాలా భయపడ్డానండి, ఒకరిదాన్ని చేయగలుగుతానో లేదో అని. చుట్టుపక్కల వాడిని అడిగానండి, ఎవరికి మాకు తెలియదని అన్నారండి. అప్పుడు ఒక ఛానల్లో చూసైతే నేను ఎలా ఉంటే అలా ఉంటుందని ట్రై చేశానండి. ఇదిగోండి, పాకం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా అయితే మెత్తటి ఉండలాగా రావాలండి. ఉండ అనేది జారిపోకుండా అలా నిలబడాలి, అంతేనండి. అలా అయితే మరీ ముదరకుండా చూసుకోవాలి, ముదిరితే పెడుసుగా వచ్చేస్తాయండి అరిసెలు. ఇగోండి, ఆ విధంగా మెత్తటి ఉండలాగా వచ్చిన తర్వాత యాలకుల పొడి 1 స్పూను, అలాగే నెయ్యి కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు ఇలా నెయ్యి మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని పిండిని అయితే మెత్తగా జల్లించుకొని పెట్టుకోవాలండి. ఇగోండి, ఒక చేత్తో పోస్తూ ఒక చేత్తో తిప్పుతూ ఇలా కలుపుకోవాలి. ఎవరన్నా సహాయం ఉంటే పర్వాలేదండి, లేకపోయినా ఇలా చేసుకోవచ్చు. నాకైతే ఇది చేసిన తర్వాత ఒకరైనా చేసుకోవచ్చు అనిపించిందండి. ఈ విధంగా నేనైతే స్టవ్ కిందన దించేసి రెండు కాళ్ళ మధ్యలో ఇలా పెట్టుకొని దబర్నైతే ఇలా పప్పు గుత్తు ఉంటుంది కదండి, పప్పు గుత్తుతో ఇలా తిప్పుతూ వేసుకోవాలండి. ఈ మాదిరిగా రావాలండి, అంతే అండి. ఇంతకంట పిండి ఎక్కువ వేయకూడదు. చల్లారి కొలిది పిండి అయితే కొద్దిగా చిక్కబడి ముద్ద గట్టిపడిపోతుందండి మళ్ళీ. అందువల్ల ఇదే ఇలా ఉండగానే పిండిని అయితే ఆపేయాలా. kg పిండికి నాకు ఒక 100 గ్రాములు పిండి అయితే మిగిలిందండి, అంతే అండి. ఇదిగోండి, కాసేపటి తర్వాత ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇంతే అండి. దీన్ని ఇలా ముద్దలుగా చేసుకొని ఏదైనా ఆయిల్ కవర్ మీద కానీ ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆయిల్ వేడనేది మనం చిన్న ముద్ద అరిసెలా ఒత్తుకొని వేసి చూసినప్పుడు అది పొంగుతూ పైకైతే రావాలండి. ఇదిగోండి, మరీ హైలో పెట్టకుండా మీడియంగా అయితే పెట్టుకోవాలండి మంటని. ఇలా ఆయిల్లో వేసినప్పుడు అరిసె అనేది పొంగుతూ పైకి రావాలండి. అంతేండి. వేడి ఆయిల్ పైన వేసుకుంటూ ఇలా తిప్పుకొని కాల్చుకోవాలి. నువ్వులతో కావాలనుకునే వాళ్ళు ఇలా కూడా నువ్వులతో మనం చేస్తున్నప్పుడు ముద్దకి ఇలా ఒత్తుకొని గట్టిగా ప్రెస్ చేస్తే నువ్వులు అనేవి మంచిగా అతుక్కుపోతాయండి ముద్దకి. ఇలాగా ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఇలా నువ్వుల అరిసెలు కూడా చేసుకోవచ్చు. అంతే అండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా అయితే చేసి చూడండి, తప్పకుండా వస్తాయండి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఇగోండి, అరిసెలు చేసుకున్న తర్వాత మనం ఆయిల్ని ఈ విధంగా అడుగున ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ఉంటుంది కదండి చిల్లులు గిన్నె. నాకు ఇది అరిసెలది కింద పార్ట్ అయితే పోయిందండి, పై పార్టే ఉంది. ఇలా ఒత్తుకుంటే ఆయిల్ అంతా కిందకైతే వచ్చేస్తుందండి.
మీ దగ్గర ఉంటే బల్లతోటి అదే అండి, అరిసెలు ఒత్తుకునే బల్ల ఉంటుంది కదండి, అలానే చేసుకోవచ్చు. కింద పార్ట్ లేదండి, పోయింది, కనబడలేదు అది. ఈ విధంగా ఒత్తితే అరిసెలకున్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అంతే అండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఇలా ఒకసారి చేసి చూడండి. బాయ్.